ముందుగా నగర ప్రజలందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, కూటమి ప్రభుత్వం ఏర్పాటై 6 నెలలు అయిపోయింది. 6 నెలలు అయిపోయినా కూడా ఏ ఒక్క సూపర్ 6 హామీలు కూడా నెరవేర్చకపోవడం, కూటమి ప్రభుత్వం కానివ్వండి, చంద్రబాబు నాయుడు కానివ్వండి, ఎన్నికల ముందు ఏ విధంగా అయితే సూపర్ 6 హామీలు కానివ్వండి, దాంతోపాటు రైతుల సమస్యలు కానివ్వండి, అదేవిధంగా పెరిగిన కరెంట్ ఛార్జెస్ కూడా నేను మళ్ళీ అధికారంలోకి వస్తే కరెంట్ ఛార్జెస్ని పెంచనని చెప్పేసి గతంలో ఎన్నికలకు ముందు ఆయన హామీ ఇచ్చడం జరిగింది. కానీ అధికారంలో వచ్చిన తర్వాత ఇప్పటికి దాదాపుగా 6 నెలలు పూర్తయ్యాయి. 7వ నెలలో కూడా మేము కూటమి ప్రభుత్వం పరిపాలన అందిస్తోంది. ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకపోవడం అనేది దేశ చరిత్రలోనే ఎక్కడ కూడా మనం చూసింటాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎదిగిన 2014 నుంచి 19 వరకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన సుదీర్ఘ పాదయాత్రలో ప్రజల కష్టాలు చూసి ఏవి ప్రజలకు అవసరాలు ఉన్నాయి, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత నేను చెప్పిన హామీలన్నీ చెప్పి కూడా నెరవేరుస్తానని చెప్పడం కూడా జరిగింది. ఏ విధంగా అయితే ఆయన 2019లో అధికారంలో రావడం జరిగింది, చెప్పిన హామీలన్నీ కూడా ఏ ఒక్క హామీని కూడా వదలకోకుండా అమలు చేసిన ఘనత ఎవరైనా దేశ చరిత్రలో ఉన్నారంటే కూడా అది మన జగన్మోహన్ రెడ్డి గారని కూడా మీ అందరు తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వంలో మనం చూస్తే ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంక్షేమ క్యాలెండర్ రిలీజ్ చేసి ప్రతి నెల కూడా డీబీటీ ద్వారా ప్రజల ఖాతాలో నగదు జమ చేసిన గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పాటై 6 నెలలు అయిపోయింది. ప్రజలు పోల్ డిఫరెన్సెస్ చూస్తున్నారు. గతంలో ఏమి ఇప్పుడు ఎట్లా ఉందంటే, గతంలో ప్రజలందరూ కూడా అక్టోబర్ వస్తే ఈ నెలలో ఇది పడుతుంది, నవంబర్ వస్తే ఈ పథకం డీబీటీ ద్వారా మా అకౌంట్లలో పడేది, డిసెంబర్ వస్తే ఈ నెలలో పడేది అని చెప్పి చెప్పుకోవడం జరుగుతుంది. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత నుంచి ప్రజలందరూ కూడా ఏదో సూపర్ 6 సూపర్ 6 అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు వస్తే అధికారంలోకి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువ వస్తాయి మాకు డబ్బులు, నగదు ఇంకా జమ అవుతుందని చెప్పి ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడు గారు మభ్యపెట్టి ప్రజలందరినీ కూడా ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు చేయకపోవడం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు.
అదేవిధంగా కూటమి ప్రభుత్వం పైన వైఎస్ఆర్సీపీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా వారి వైఫల్యాలని ప్రభుత్వానికి ఎత్తి చూపిస్తుంటే ఈరోజు ఏ విధంగా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు కూడా మీరు ఒకసారి గమనించాలా. కక్ష సాధింపులు కానివ్వండి, దాడులు కానివ్వండి, దౌర్జన్యాలు కానివ్వండి, అనేక రకాలుగా ఈరోజు ఇబ్బంది పడే రకం మనం చూడాలి. నిన్నటి రోజే మనం చూస్తే కడప మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో కుర్చీ కోసం స్థానిక ఎమ్మెల్యే ఆమె మాధవిరెడ్డి గారు ఏ విధంగా బిహేవ్ చేస్తున్నారు కూడా మనమందరూ కూడా ఒకసారి గమనించాలి. కౌన్సిల్ సమావేశానికి వెళ్ళిందో ఆమె లేక ఒక యుద్ధానికి వెళ్ళిందో ఒకసారి ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలని కూడా నేను తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ప్రభుత్వ వైఫల్యాల్ని సోషల్ మీడియా ద్వారా పోస్టులు పెడితే కూడా ఏ విధంగా అరెస్టులు చేస్తున్నారు. స్టేషన్ స్టేషన్ రాష్ట్రమంతా ఈరోజు ఒక స్టేషన్ అయితే రేపు ఇంకో స్టేషన్లో తిప్పడం కానివ్వండి, ఇలాంటి అనేక ఇబ్బందులు పెడుతున్నారు. అవునా, ఏం పెట్టినా కూడా ప్రజలు ఎవరు భయపడరు, కార్యకర్తలు ఎవరు భయపడరు అని కూడా మీ అందరూ తెలియజేస్తున్నాను. ప్రభుత్వ వైఫల్యాలు ఎత్తి చూపిస్తుంటే మీరు కక్ష సాధింపులుగా ఇట్లా కేసులు పెట్టుకుంటూ పోతే ఎంతమంది కనబడతారు? ఎన్ని చేసినా కూడా ప్రజలు ఎవరు మీ భయానికి ఎవరు భయపడరు. మీరు ఎంత భయపడిచ్చినా కూడా మా కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారు వైపు ఉంటారని కూడా మీ అందరూ తెలుస్తున్నాను. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటి రోజు మేము రైతుల సమస్యల పట్ల అనేక సార్లు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, ప్రెస్ మీట్లు పెట్టడం కానివ్వండి, అనేక విధాలుగా పెట్టినప్పుడు కూడా వీళ్ళు సమస్యలు తీరకపోవడంతో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునివ్వడం కూడా జరిగింది. రైతుల సమస్యలపై మనం పోరాటం చేయాలని చెప్పి ఉద్దేశంతో డిసెంబర్ 17 మన డిసెంబర్ 17వ తారీఖున లేదు మొన్న జరిగింది అది.
27 17.
డిసెంబర్ 13వ తారీఖున ఏ విధంగా అయితే రైతుల సమస్యలపై మేము పోరాటం చేశామో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్క కార్యకర్త కానివ్వండి, ప్రజలు అందరూ, రైతులందరూ దాంట్లో పాల్గొని ఏ విధంగా ర్యాలీ కానివ్వండి, కలెక్టర్ దగ్గరకు వెళ్ళి మనం వినతి పత్రం అందించడం జరిగిందో ప్రజలందరూ కూడా చూశారు. ఏ విధంగా విజయవంతం చేసినాం కూడా ఈరోజు మనమందరూ కూడా ఒకసారి గమనించాలి. అదేవిధంగా గతంలో చంద్రబాబు నాయుడు గారు హామీలు వచ్చిన విధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కరెంట్ ఛార్జీలు నేను వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పెంచింది, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో నేను పెంచను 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 అని చెప్పి ఏ విధంగా చెప్పినారు కూడా మీరు ఒకసారి గమనించాలి. ఆయన చెప్పిన వీడియోలు కూడా ఉన్నాయి మన దగ్గర. ఆ రోజు ఏం చెప్పడం జరిగింది, ఖచ్చితంగా నేను అధికారంలోకి వస్తే గిన నీకు 15,000 నీకు 15,000 అన్నట్లు కానివ్వండి, మహిళలకు 18,000 18,000 అని చెప్పినట్టు కానివ్వండి, అధికారంలోకి వచ్చినాక నేను ఖచ్చితంగా కరెంట్ ఛార్జీలు అయితే పెంచను పెంచను అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ వీడియో చూస్తే దీనికి ఒక నిదర్శనం తెలియజేస్తాను.
ఇప్పుడు చెప్తున్నా, నేను వస్తానే కరెంటు ఛార్జీలు పెంచను పెంచను పెంచనని చెప్పి మీకు హామీ ఇస్తున్నా.
ఈ వీడియో నేను చెప్పడం కాదు, అనేక సార్లు ఆయన చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా గమనించాలా. 6 నెలలు కాబోతుంది, ఏ ఒక్క రూపాయి కూడా ప్రజల ఖాతాలో ఇప్పటివరకు వేయలేదు. కేవలం ఒక పెన్షన్ తప్ప ఏ ఒక్క పథకాన్ని కూడా అమలు చేయని కూటమి ప్రభుత్వాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు పేద ప్రజలపైన కానివ్వండి, మధ్యతరగతి ప్రజలపైన కానివ్వండి, కరెంట్ ఛార్జీలు పెంచడం అనేది ఎంతవరకు న్యాయమని కూడా ఒకసారి ప్రజలందరూ గమనించాలి. దాదాపుగా ఇప్పటికే 6 నెలలు అయిపోతుంది. ఈ 6 మంత్స్లోనే ఇప్పటికే దాదాపుగా 6,000 కోట్ల రూపాయలు ప్రజలపైన కరెంట్ ఛార్జీలు భారం వేసిన విషయం కూడా మీ అందరికీ తెలిసిందే. రాబోయే నెలలో మరీ 9,000 రూపాయలతో మొత్తం పూర్తి చూసుకుంటే కన్నా 15,485 కోట్ల రూపాయలతో ఈరోజు కరెంట్ ఛార్జీలు పెంచిన ఘనత ఎవరు ఉన్నారంటే దేశ చరిత్రలో చంద్రబాబు నాయుడు గారిని మీ అందరూ తెలియజేస్తున్నాను. దీనికోసం అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అనేక సార్లు కేవలం అమరావతిని నేను డెవలప్ చేస్తాను, పోలవరం తీసుకొస్తాను, ఎన్ని వేల కోట్ల రూపాయలు నేను ఆమోదించడం జరుగుతుంది, పోలవరం కోసం ఎన్ని తీసుకొస్తున్నాము అని ఏదో మభ్యపెట్టి ప్రజల్ని ఏదో ఒకటి ప్రతిరోజులో పేపర్లో రావడం, ఏదో ఒకటి మేము డెవలప్ చేస్తున్నాం డెవలప్ చేస్తున్నాం చెప్పడం తప్ప సంక్షేమ పథకాల గురించి హామీలు ఇచ్చారు, దాని గురించి నేను పట్టించుకోకపోవడం కూడా ప్రజలు ఒకసారి కూడా గమనించాలని తెలియజేస్తున్నాను. దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా పేదలకు అన్యాయం జరుగుతోంది, పేదల పట్ల వీళ్ళు కరెంట్ ఛార్జీలు పెంచడంతో పాటు కరెంట్ కోతలు కూడా చేస్తున్నారు, 2-3 గంటలు కరెంట్ పవర్ కట్ కూడా చేస్తున్నారు విషయం కూడా మనం చూస్తున్నాం. గ్రామాల్లో 2-3 గంటలు చలికాలం ఉంది, దోమలతో చాలా ఇబ్బంది పడుతున్న విషయం కూడా ప్రజలందరూ గమనిస్తున్నారు. అనే ఉద్దేశంతో ఎన్నిసార్లు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తున్నా కూడా వీళ్ళు ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో మరోసారి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 27వ తేదీన మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కాన్స్టిట్యుయెన్సీ వైజ్గా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన జిల్లా అనంత వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో కూడా ప్రతి ఒక్కరూ కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా గతంలో చెప్పినట్టు విధంగా ఆయన SC ST లకు 200 విద్యుత్ యూనిట్లను ఫ్రీ యూనిట్లను కూడా కొనసాగించే విధంగా కూడా ఈ పోరాటం కూడా చేస్తున్నామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏ విధంగా అయితే 15,000 కోట్ల 485 రూపాయలు ఏ విధంగా భారం వేశారో అది కూడా పేదల నుంచి వెనక్కి తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని కూడా కోరడం జరుగుతోంది. దీనికి ప్రతి ఒక్కరు కూడా మన కాన్స్టిట్యున్సీ విధంగా నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ప్రతి ఒక్కరుగా దీనికి అందరూ పాలు పంచుకొని డిసెంబర్ 27వ తారీఖున ఉదయం 10 గంటలకు బ్రహ్మం గారి గుడి నుంచి పౌరస్ వరకు ర్యాలీగా వెళ్ళి అక్కడ ఉండే అధికారులను మనం వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మీ అందరికీ కోరుకోవడం జరుగుతుంది.